వలసల నివారణ, ఎవరైతే సొంత గ్రామాలలో పని చేసుకోవడానికి పని లేక ఆయా జిల్లాలకు, ఆయా రాష్ట్రాలకు, ఆయా దేశాలకు వలస వెళ్లిపోతూ ఉన్నారో వారందరినీ అరికట్టి సొంత గ్రామాలలోనే పని కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ యొక్క చట్టం యొక్క ముఖ్యంగా ఆ లక్ష్యాల్లో ఒకటిగా పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి పేదరికాన్ని నిర్మూలించాలనే ఉద్దేశం కూడా ఒక లక్ష్యం. మరి ఈ పేదరికాన్ని నిర్మూలించడానికి 365 రోజులు ఒక సంవత్సరానికి ఉంటే అందులో భాగంగా 100 రోజుల పని ఒక ఉపాధి హామీ పథకంలోనే చేసుకునేటటువంటి అవకాశం ఏర్పాటు చేశారు. అంటే మిగతా రోజులన్నీ 265 రోజులు బయట రైతు పనులు కానివ్వండి, సొంత పనులు కానివ్వండి, మరి గ్రామ స్థాయిలో ఏ ఏ పనులైతే ఉన్నాయో ఆ పనులన్నీ చేసుకుంటూ ఎప్పుడైతే ఖాళీగా ఉంటారో ఆ ఖాళీ టైంలో కరువు ఏర్పడుతుందో ఆ కరువుని నివారించడానికి ఈ ఉపాధి హామీ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అందుకే ఆ 100 రోజుల పనిదినాలను ఆ కరువు కాలంలో ఉపయోగించుకోమని చట్టం చెప్తుంది. అందులో భాగంగానే ఈ యొక్క చట్టంలో కొన్ని రాజీ లేని అంశాలను కూడా పొందుపరిచారు. రాజీ లేని అంశాలు అంటే అది ఏది ఏమైనా సరే ఆ అంశం జరిగి తీరాల్సిందే. అంటే ఉదాహరణకి సూర్యుడు తూర్పున ఉదయించి పడమరన అస్తమిస్తాడు అనేది ఎంత నగ్న సత్యమో, అదేవిధంగా ఈ యొక్క చట్టంలో ఒక అంశాన్ని పొందుపరిస్తే ఆ అంశం తప్పనిసరిగా నెరవేర్చాలనేది కూడా అంతే నగ్న సత్యం. అందులో భాగంగా కొన్ని రాజీ లేని అంశాలను పొందుపరిచారు. ఆ రాజీ లేని అంశాలను మనం చూసినట్లయితే మరి ఒక సంవత్సరంలో జాబు కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి కూడా 100 రోజుల పని కల్పించాలి అనేది ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి కుటుంబానికి 100 రోజుల పని ఏది ఏమైనా సరే తప్పనిసరిగా కల్పించాలి. అదేవిధంగా స్త్రీ పురుషులకు సమాన వేతనాలు ఇవ్వాలి. 1975వ సమాన వేతనాల చట్ట ప్రకారం స్త్రీలు పురుషులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సమాన వేతనాలు ఈ యొక్క చట్టంలో కల్పించబడతాయి. అదేవిధంగా మరి యొక్క చట్టంలో మరి ఎవరి యొక్క ప్రాధాన్యత లేకుండా అటు కాంట్రాక్టర్లు కానివ్వండి, ఇటు యంత్రాలు కానివ్వండి, ఈ యొక్క చట్టంలో ఈ యొక్క పనులను చేసుకోకుండా పూర్తి స్థాయిలో యంత్రాలను, కాంట్రాక్టర్లను నివారించడం జరిగింది. అంటే ఈ యొక్క పనులు ఏవైతే ఉన్నాయో ఉపాధి హామీ పథకానికి సంబంధించిన ప్రతి పనిలో కూడా యంత్రాలను కానివ్వండి, కాంట్రాక్టర్లను కానివ్వండి ఉపయోగించకూడదు. అది పూర్తి నిషేధం. అదేవిధంగా మరి గ్రామ స్థాయిలో మరి గ్రామ పంచాయతీ ద్వారా 75% పనులను గుర్తించేటటువంటి హక్కు, అదేవిధంగా మండల స్థాయిలో 15%.